అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం healthy and tasty idli prepare చేసుకుందాం. అలాగే క్యారెట్తో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే సాంబారు, పచ్చ పెసలు రాగులతో టేస్టీగా హెల్తీగా ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందాం. మనకి పెసల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, రాగులు కూడా హెల్త్కి చాలా మంచిది కదా. ఈ బ్యాటర్తో మనం ఇడ్లీ దోశ రెండు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే క్యారెట్తో టేస్టీగా ఉండే సాంబారు సింపుల్గా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సరే, మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని ఇందులో ఒక క్యారెట్, మీడియం సైజుది ఒక క్యారెట్ తీసుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు, మనం కుక్కర్లోనే ఉడికించుకుంటాం కాబట్టి. అలాగే చిన్న అల్లం ముక్క, క్యారెట్ అల్లము కుక్కర్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద టమాటాని వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకొని అలాగే కొద్దిగా ఉప్పు ఉప్పు కొంచెం వేసుకుంటే మనం కావాలంటే లాస్ట్లో మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఉప్పు వేసుకొని ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. ముందుగానే శుభ్రం చేసుకొని నానబెట్టి ఉంచుకున్నాను. హాఫ్ కప్పు సరిపోతాయి. మనం క్యారెట్ కూడా తక్కువ తీసుకున్నాం కదా, ఒక చిన్న క్యా మీడియం సైజు క్యారెట్కి హాఫ్ కప్పు కందిపప్పు. ఇవన్నీ కుక్కర్లో తీసేసుకొని ఇందులో ఒక కొంచెం మిరియాల పొడి. ఇందులో నేను కారం వేయట్లేదు. కారం అలా వేయకుండా పచ్చ మనకి పచ్చిమిరపకాయలు, అలాగే మిరియాల పొడి, సాంబార్ పౌడరు, ఈ ఫ్లేవర్తోనే సరిపోతుందన్నమాట. ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, త్రీ విజిల్స్ తర్వాత మనకి పప్పు ఈ విధంగా ఉంటుంది. మనం సాంబార్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే చిక్కగా ఉంటుంది సాంబారు. లేకపోతే కొంచెం పప్పు సగం సగంగా ఉడికి అలా ఉంటాయి కాబట్టి మనం పప్పు గుత్తితో అలా మెదుపుకున్నా కూడా కొంచెం పప్పు తిన్నట్లుగా అలా ఉంటుంది. సాంబార్ లాగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం కొంచెం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే బాగా స్మూత్ పేస్ట్ లాగా ఉంటుంది, సాంబార్ కూడా బాగుంటుంది. సరే, ఇప్పుడు మనం స్టవ్ పై గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే ఇందులో కొంచెం ఇంగువ. ఇంగువ వేసుకుంటే మనకి రసము సాంబారు వేటిలో అయినా సరే ఫ్లేవర్ బాగుంటుంది. ఖచ్చితంగా వేసుకోండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ అయితే ట్రై చేయండి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం పప్పు ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా ఈ పప్పుని ఇందులో వేసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ హాఫ్ లీటర్ యాడ్ చేసుకొని మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే ఈ మాత్రం థిక్నెస్ సరిపోతుంది అనుకుంటే ఇలాగే హాఫ్ లీటర్ సరిపోతాయి. ఇందులో ఈ స్పూన్తో ఒక స్పూను ఇది థిక్గా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే సాంబార్ పౌడరు సాంబార్ పౌడరు ఒక స్పూన్ వరకు, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసుకోండి. ఇందులో కొంచెం బెల్లం, బెల్లం ఇష్టపడే వాళ్ళు జనరల్గా మనం పులుసులు సాంబార్లు ఇవి చేసుకునేటప్పుడు చింతపండు వేసుకున్నామంటే ఖచ్చితంగా కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకుంటాం కదా. సాంబార్ పౌడర్ ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకొని చిన్న స్పూన్తో బెల్లం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటైనా మనం సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా సాంబారు మనకి బాగా తెర్లి నురగొచ్చేటట్లుగా మంచిగా బాయిల్ అవుద్ది. తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చిక్కగా ఉండాలి అనుకుంటే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం లూజ్ అయినా పర్లేదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి బాయిల్ అవుతున్నాయి కదా, ఈ విధంగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సాంబార్ లాంటివి మనకి మనం కొంచెం చల్లారిన తర్వాత కూడా చిక్కబడతాయి. కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, చల్లారిన తర్వాత కొంచెం చిక్కగా వస్తాయి. సరే, సాంబార్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఈ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ ఇది రెసిపీ అంతకుముందు షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. ఇక్కడైతే నేను పచ్చ పెసలు, రాగులు ఈ రెండింటిని సమానంగా తీసుకున్నాను. ఒక కప్పు రాగులు, ఒక కప్పు పచ్చ పెసలు. ఇవి నేను ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. శుభ్రంగా వాటర్తో రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని చక్కగా వాటర్ పోసి పెట్టేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ముందు రోజు నైట్ నానబెట్టాను, మార్నింగ్ గ్రైండ్ చేస్తున్నాను. శుభ్రం చేసేసుకొని వాటర్ రిమూవ్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని అలాగే కొంచెం టేస్ట్కి తగినట్లుగా ఉప్పు అది వేసుకొని మెత్తగా ఈ బ్యాటర్ మనం ఇడ్లీ దోశ రెండింటికి యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇడ్లీ మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే కల్లా మనకి నైట్ గ్రైండ్ చేసుకుంటే మార్నింగ్ కల్లా పిండి పులుస్తుంది, మార్నింగ్ గ్రైండ్ చేసుకుంటే ఈవినింగ్కి పిండి పులుస్తుంది. కొంచెం పలుకుగా ఉండేటట్లుగా ఇడ్లీలు వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం బరకగా పలుకు పలుకుగా ఉండేటట్లు కొంచెం అట్లా వేస్ వేసుకుంటే చక్కగా ఇడ్లీలు మంచిగా మనకి తినేటప్పుడు స్మూత్గా చాలా బాగా వస్తాయి. రవ్వతో చేసుకున్నట్లుగా అలా వస్తాయి. ఈ బ్యాటర్ మనం దోశ, ఊతప్పం ఎలా అయినా చేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఈరోజు ఇడ్లీ ప్రిపేర్ చేస్తాను. చూడండి, పిండి చక్కగా పులిసింది కదా. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పిండి కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇడ్లీ ప్లేట్లలో ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను.
చక్కగా మనం ఇలా హెల్తీగా, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా పచ్చపెసల్లో, డయాబెటిక్ పేషెంట్స్ అయినా చక్కగా తినచ్చు. రాగులు రాగులు మనకి చాలా మంచిది, కాల్షియం ఎక్కువ ఉంటుంది. రాగులు, పచ్చపెసలు ఈ రెండింటితో చేసుకున్న ఇడ్లీ చూడండి చక్కగా ఎంత బాగా వచ్చినాయో. కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే, లేదా స్పూన్ని వాటర్లో తడుపుకొని తీసుకొని ప్లేట్లకి స్పూన్కి అంటుకోకుండా ఇడ్లీలు చాలా బాగా తీసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సాంబార్తో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే carrot sambar ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీలు అయితే అసలు ఎంత మెత్తగానే ఉన్నాయి, రవ్వ ఇడ్లీ కన్నా కూడా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా బాగున్నాయి, అసలు తింటుంటే మనకి జారిపోయేటట్లుగా. చూడండి స్పూన్తో తీస్తున్నా కూడా చూడండి, నేను ఇక్కడ చేత్తో చూపిస్తున్నాను, ఇలా పట్టుకుంటే చాలు అట్లా జారిపోయేటట్లున్నాయి. చాలా బాగా వచ్చినాయి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఇక్కడ చూస్తే చూడండి క్లియర్గా లోపల కూడా మనకి చాలా బాగా ఫ్లఫీగా ఉండేటట్లుగా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ బ్యాటర్ మనం ఏ విధంగానైనా యూస్ చేసుకోవచ్చు, ఇడ్లీ, దోశ దేనికైనా టేస్ట్ బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you so much.